మనం ఏమన్నా పుట్టుకతోటి అన్ని నేర్చుకొని వస్తామా చెప్పంగానే ఎంబటినే అన్ని చేయడానికి?
ఏమైందక్కో అంతగానం సీరియస్ గా మాట్లాడుతున్నావు, జొన్నలలో బియ్యం వేసి కలపలేనని నిన్ను ఎవరైనా తిట్టిర్రా అనేసి అంటారా?
కాదండి
బాబు, ఈ జొన్న రొట్టె అనంగానే నాకు గుర్తుకొచ్చేది నా పెళ్ళైన కొత్తలో జరిగిన రచ్చనే గుర్తుకొస్తుంది. నా పెళ్లి కాక ముందుకు నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఉంటుంటానమాట. అక్కడ అమ్మమ్మ జొన్న రొట్టె అనేది చేయకపోతుండే. ఎప్పుడో ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు మాత్రమే తినేదాన్ని తప్ప ఎప్పుడు కూడా చేయలేదన్నమాట. సడన్ నా పెళ్ళి అయిన తర్వాత నువ్వు జొన్న రొట్టె చేయాల్సిందే ఖచ్చితంగా అనేసి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? కనీసం మనకు ప్రాక్టీస్ చేసుకోవడానికి కొంచెం టైం అన్న ఇయ్యాలి కదా. లే ఇయ్యలే. ఈ జొన్న రొట్టె చేసిన ప్రతిసారి ఇంకా మా ఇంట్లో ఇదే లొల్లు ఉంటుండే అనమాట. ఇంకా మా చిన్నాడి బిడ్డకు చేయడం వస్తుంది, నాకు వస్తలేదు అని చెప్పి. మనము ఏదన్నా నేర్చుకోవాలనేసి అనుకున్నప్పుడు అది చేయడానికి ట్రై చేసేటట్టుగానే మాట్లాడాలి, కానీ అది ఇంకా మొత్తం చేయకుండా అన్నట్టుగా మాట్లాడితే మాత్రం మనకు అస్సలు చేయబుద్ధి కాదు.
కిందనో మీదనో పడి ఎట్లకెళ్ళి జొన్న రొట్టెనైతే చేయడం అయితే నేర్చుకున్నా.
నేర్చుకోవడం కూడా ఒక రకంగా మంచిదే అయింది ఎందుకంటే పిల్లలకు మనకైనా కూడా చాలా మంచిది అనమాట హెల్త్కు. ఒకవేళ పిల్లలు తిననట్టయితే వాళ్ళకి ఇట్లా వేసి పెట్టారు, ఏం లేదు, దాన్ని తుంచి మిక్సీ పట్టి ఇంకా బెల్లమన్నా చక్కెరన్నా ఇట్లా వేసి దాంట్లో కొంచెం నెయ్యి కలిపి అయితే ముద్దలు అయితే కట్టి ఇవ్వండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. పిల్లలకైనా మనకైనా హెల్త్కు చాలా మంచిది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి.
వామ్మో,
చెప్పనైతే చెప్పినా కానీ భయం అవుతుంది. ఈ వీడియో చూడంగానే ఇంకా మా చిన్నాడు వీళ్ళ ఫోన్ చేస్తుంది చూడు.
మీరు మాత్రం లైక్ కొట్టిపోర్రి.